అందరి తరఫున మాట్లాడతానక్క, సంతోషం. ధన్యవాదాలు స్పీకర్ గారికి. ఫీ రియంబర్స్మెంట్ మీద ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క నేషనల్ పాలసీ, స్టేట్ పాలసీ ప్రకారం ఆనాడు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే అత్యంత పేదవాళ్ళు professional courses, medical, engineering, M C A, M B A, pharmacy, hotel management లాంటి కోర్సులకి మొట్టమొదటిసారిగా డబ్బు లేకున్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా చదవడానికి అవకాశం రాజశేఖర రెడ్డి గారు ఆనాడు పెట్టారు. పెట్టిన తర్వాత ఆనాడు కూడా కొద్దిగా సరిగ్గా నడవనప్పుడు దాని మీద కూడా కొద్దిగా అది చేస్తే ఫస్ట్ కొద్ది మందికి ఇవ్వడం, తర్వాత మైనార్టీస్కి, మిగతా ఓవరాల్గా కూడా పేద ప్రజలందరూ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈబీసీ పిల్లలకు కూడా ఇవ్వడానికి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో దీన్ని ప్రభుత్వం మారినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు పదిహేను వందల ఎనిమిది కోట్ల బాకీలు ఉండే. ఆనాడు అధికారులు చెప్పారు అధ్యక్ష, లేదు ఇది పాత ప్రభుత్వం ఉన్నది మేము కట్టమని చెప్పేసి అని అంటే, ఆనాడున్న ముఖ్యమంత్రి గారు చెప్పి ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు, ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందే అని చెప్పేసి పదిహేను వందల ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు ఉంటే ఆనాడు ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత అప్పటి నుండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి సంవత్సరం అయ్యే ఖర్చు దాని మీద రెండు వేల మూడు వందల నుండి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతాయి అధ్యక్ష. ఇందులో ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్ అని ఉంటుంది. స్టూడెంట్స్కు మెయింటెనెన్స్ ఫీజు ఆ స్టూడెంట్స్కి సంబంధించి డైరెక్ట్గా వేస్తారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ అని చెప్పేసి రీఎంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు అని చెప్పేసి ఆ విద్యార్థులకు సంబంధించింది డైరెక్ట్గా మొత్తం కూడా వాళ్ళ మేనేజ్మెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అధ్యక్ష. ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్. ఎంటీఎఫ్ ఇచ్చిన తర్వాతనే ఆర్టీఎఫ్ ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం జరిగి విద్యార్థులకు ముందుగా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అయితే ఇది ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు కూడా పెండింగ్ ఉంటున్నప్పుడు అనేక సార్లు ఇంతకుముందు విద్యాశాఖ మంత్రి, సోషల్ వెల్ఫేర్ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి దగ్గర గత రెండు సార్లు కూడా ప్రభుత్వాలు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు కూడా అనేక సార్లు మీటింగ్ అయినప్పుడు కొద్ది కొద్దిగా దాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి అని నిర్ణయంతో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు తొమ్మిది సంవత్సరంలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం కూడా కొత్తగా వచ్చినప్పుడు కొంత బాకీలు అనేది బకాయిలను ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత ఈ సంవత్సరంలో ఇవ్వరు అధ్యక్ష. ఈ సంవత్సరంలో చేరిన విద్యార్థులందరూ అప్లికేషన్స్ అనేది జనవరి వరకు ఉంటే అది మార్చి వరకు యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇచ్చింది కొంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది అధ్యక్ష. కానీ ఈ పదిహేను నెలల్లో ఇప్పటికీ ఈనాడు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కోట్ల బకాయిలైనాయి.
ఇవాళ నేను మొన్న కూడా మాట్లాడినప్పుడు చెప్పిన అధ్యక్ష, ఇవాళ అనేక మంది జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు అనేక మంది నిరుద్యోగులు పెట్టుకునే అధ్యక్ష. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉండే పీజీ చదువుకొని, డిగ్రీ చదువుకొని, పోస్ట్ డాక్టరేట్స్ చదివి అదేవిధంగా పిహెచ్డీలు చేసిన వాళ్ళందరూ కూడా పెట్టుకున్నాయి. వాళ్ళు కిరాయికి తీసుకున్న కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఇవాళ ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేకపోతున్నారు, రెంట్ కట్టలేకపోతున్నారు, పిల్లలకు వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనివర్సిటీ ఫీజు కూడా కట్టలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికున్న ఎనిమిది వేల కోట్ల బకాయిల్లో దఫాదఫాలుగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇదే విధంగా ఉన్నట్లయితే మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉండే జూనియర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ సగం పైన ఈ సంవత్సరమే క్లోజ్ అవుతాయి. వాళ్ళందరూ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు కల్పించుకొని మిగతా వాళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పించి ఇవాళ మన తెలంగాణలో వాళ్ళ యొక్క కాలేజీలు పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరికీ పోటీ కాదు. నిజంగా వాళ్ళ పరిస్థితి నేను మొన్ననే ఒకసారి చెప్పిన, సితార సినిమాలో శరత్ బాబు లాగా ఉంది అధ్యక్ష, డొక్కు కారు ఒకటి ఉంటుంది, మామూలుగా తెల్ల చొక్కా వేసుకుంటారు. కానీ వాళ్ళు ఇవాళ బయటికి పోదామంటే ఒక్క యాభై రూపాయలు వంద రూపాయలు కూడా లేని పరిస్థితి ఉన్నది అధ్యక్ష. చాలా దీనావస్థలో యాజమాన్యాలు ఉన్నాయి. దయచేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, మొత్తం ప్రొఫెషనల్ కాలేజీలు కలిపి ముందుగా గ్రీన్ ఛానల్ పెట్టి దీన్ని అంతా క్లియర్ చేస్తేనే ఆ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, యాజమాన్యాలు నడపగలుగుతాయి, ఈ వ్యవస్థ మొత్తం కూడా భ్రష్టు పట్టకుండా ఉంటుందని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు మీ అవకాశం ఇచ్చినందుకు.